మనోహర్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన తల్లిదండ్రులు అనిత, కుమార్ కుటుంబ సభ్యులు ఇలాంటి పుట్టినరోజులు జీవితంలో ఇంకా ఎన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, మునుముందు జీవితంలో ఎంతో ఉన్నతమైన గమ్యాలను చేరుకుంటూ మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ జీవితంలో చిరునవ్వుతో ఉండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మనోహర్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బంధువులు, మిత్రులు పాల్గొని మనోహర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇటు చూడు రే. ఏం అవసరం లేదు.
పెట్టు, పెట్టు, పెట్టు.
అది మ్యూట్ చేయొచ్చు అన్న, అది ఏం కాదు.
ఇట్లా చూడొద్దురా, ఇట్లా చూడాలి.
అవసరం లేదు, మంచిగా వస్తుంది.
మనం కొంచెం వెనక జరిగితే అందరం పడదు.
ఏం లేవు. పోయిండు, పోయిండు.
ఓకే.
ఆ. ఏలే మామ, ఒక్క నిమిషం.